హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి అక్షయతృతీయ రోజు నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది మీకు నేను షేర్ చేస్తానండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి ఈ సంవత్సరము. ఈ ఎండల్లో అసలు చాలామంది ఉక్కపోత తల్లాడిపోయారనమాట. ఇప్పుడైతే కొద్దిగా వాతావరణం చల్లబడింది. 2 రోజుల నుంచి కొద్ది కొద్దిగా వర్షం పడుతుందన్నమాట. కొద్దిగా వాతావరణం అయితే ఉదయం పూట సాయంకాలం కొద్దిగా వేడైతే తగ్గినట్టే అనిపించింది. అక్షయతృతీయ శుక్రవారం రోజు పడింది కదండి. వీడియో పెట్టడం అయితే కొద్దిగా లేట్ అయిపోయింది. ఆ రోజు శుక్రవారం ఉదయాన్నే లేచి ముందైతే వాకింగ్ వెళ్ళొచ్చాను. ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి కదా, బాబు ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంకా సరే వాకింగ్ పోదామని చెప్పేసి ఒకరోజు ఎగరగొట్టిన మరుసటి రోజు ఒకరోజు అలా ఇలా వెళ్తున్నాను అనమాట. వాకింగ్ వెళ్ళొచ్చి తర్వాత ఇంకా ఇంట్లో పని అయితే చూసుకున్నాను. కొద్దిగా మా మామయ్యకి హెల్త్ బాగాలేదు, కొద్దిగా పని అయితే లేట్ అవుతుందన్నమాట. ఇంకా తనకి రాగి గంజి చేసి ఇచ్చి ఇంకా మేమందరం తాగేసి తర్వాత కసువులు బండలు అన్నీ టిఫిన్ కొద్దిగా లేట్ అయిపోయింది పూజ. పూజ అయిపోయేసరికి నాకు 11 అయిపోయిందండి. ఇంకా శుక్రవారం కదా, గడపంతా శుభ్రంగా తుడిచేసి పూజ చేసుకొని ఇంకా ముగ్గు పడితే వేయలేదు, ముగ్గు గాలి వస్తుంది అంతా ఎగిరిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి చాక్పీస్తో అయితే వేశాను. ఇక అమ్మవారికి అయితే నైవేద్యంగా బెల్లం పాయసం చేశానండి. ఇంకా బాగా బెల్లము, పాలు, నెయ్యి, జీడిపప్పులు అన్నీ వేసేసి పాయసం అయితే చేశానన్నమాట. బాగా మెత్తగా చేశాను, బాగా టేస్టీగా కూడా ఉంది పాయసము. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పెడితే మంచిదని చెప్పేసి శుక్రవారం రోజు అయితే నేను పటాలన్నీ కూడా ఆ రోజు క్లీన్ చేసుకున్నాను. అక్షయతృతీయ రోజు పూజ చేసుకొని టెంకాయ కొట్టుకుంటున్నాను కదా అని చెప్పేసి క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఒకవైపు పటాలన్నీ శుభ్రంగా కడిగేసి అన్నీ తోముకొని పాయసం అయితే అలా చేసేసి ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చాను. ఇక పూజ అంతా అయితే చేసుకున్నాను అనమాట. ఆ రోజు మల్లెపూల కోసం చాలా ట్రై చేశానండి, దొరకనే లేదు. ముందు రోజు ఊర్లోకి వస్తాయేమో అనుకున్నాను, ఆ రోజు రాలేదు. సరే శుక్రవారం కూడా 2-3 చోట్ల అడిగాను, పూలే దొరకలేదన్నమాట. సరే ఇంకా ఉన్న దాంట్లోనే మనం అమ్మవారికి శ్రద్ధగా మొక్కుకుంటే సరిపోతుందని చెప్పేసి చామంతులు అలాగే గులాబీలు ఉంటే పూజ చేసుకున్నాను అనమాట. నేనైతే ఏమి బంగారం కొనలేదండి, కొనే స్థితి కూడా లేదనమాట. బయటికి వెళ్ళి తెచ్చుకునేంత టైము లేదు. ఇప్పుడు బంగారు కొనాలంటే కూడా ఆకాశానికి ఎగిరిపోయింది రేట్ అయితే, అంత రేటు ఉంది. కొనాలంటే కూడా చాలా కష్టం అన్నమాట. సరే, ఉంటే కొంటే ఏం తప్పులేదు, లేనప్పుడు మనము ఉన్నంతలోనే పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఆడంబరాలకు పోవాల్సిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మనకు తగినంత తోచినంత ఏదైనా సరే నైవేద్యంగా పెట్టేసి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి మనము ఆమె స్తోత్రాలు కానీ పాటలు కానీ పూజ చేసుకుంటే సరిపోతుంది. బంగారు కొనాలి, అప్పులు చేసి బంగారు కొని మళ్ళీ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాంటి పనులు ఏం అవసరం లేదండి. నేనైతే ఏ బంగారు కొనలేదు. కొద్దిగా నైవేద్యం అమ్మవారికి బియ్యం పాయసం వండి టెంకాయ కొట్టి పూజ అయితే సింపుల్గానే చేసుకున్నాను అనమాట. ఏ బంగారు పెట్టలేదు, ఏమీ పెట్టలేదండి. ఉంటే పెట్టుకుంటే తప్పులేదు, లేనప్పుడు మనకు అవకాశం లేనప్పుడు ఉన్నంతలో పూజ చేసుకుంటే చాలు. అమ్మ ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుందండి. పెడితేనే ఇస్తుంది, పెట్టకుంటే ఇవ్వదు అని ఏముండదు. అప్పు చేసి కొనాల్సిన అవసరం అంతకంటే అసలు ఏం అవసరం లేదండి. ఉన్నంతలో మనం పూజ చేసుకోవాలి, ఉన్నంతలోనే హాయిగా ఉండాలన్నమాట. నేనైతే ఆ విధంగానే చేస్తానండి. పూజ అయితే సింపుల్గా శుక్రవారం రోజు అయితే ఈ విధంగా అక్షయతృతీయ రోజు నాకు తగినట్టు నాకు వచ్చిన స్తోత్రాలు, అలాగే అమ్మవారి పాటలు, అలాగే కనకధార స్తోత్రము చదువుకుంటానండి. తప్పకుండా కనకధార స్తోత్రం చదువుకున్నామంటే అమ్మ దయ మనకు ఉన్నట్టే. మనం అమ్మవారికి ఏ బంగారు పెట్టకున్నా ఈ కనకధార స్తోత్రం చదువుకుంటే అమ్మవారే మనకు బంగారాన్ని ఇస్తుందండి. అంత పవర్ఫుల్ అన్నమాట ఈ కనకధార స్తోత్రం. నేనైతే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా చదువుకుంటాను. ప్రతిరోజు కూడా చదివేదాన్ని, ఇప్పుడు ఇంకా శుక్రవారం చదువుతున్నాను అనమాట. అంత పవర్ఫుల్ అండి. మనం ఏదన్నా అనుకున్న కోరికలు, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ కనకధార స్తోత్రాన్ని అయితే శుక్రవారం ఖచ్చితంగా చదువుకోండి చాలండి. ఆమె దయ మనకు ఉంటుందన్నమాట. అంత పవర్ఫుల్. నేనైతే గట్టిగా నమ్ముతానన్నమాట కనకధార స్తోత్రాన్ని. ఒకప్పుడు నేను చాలా రోజులు చదివాను అనమాట. అమ్మ దయ మాకు కలిగింది, చాలా సంతోషం. నేను అప్పటి నుంచి కూడా కనకధార స్తోత్రాన్ని మాత్రం నేను ఎక్కడా విడిచిపెట్టనండి. ఇంకా బట్టి అంటే ఇంకా నోటికి వచ్చేస్తుంది అనమాట. చూడకుండా కూడా చదువుతాను, అంత బాగొచ్చు కనకధార స్తోత్రము. ఇంకా శుక్రవారం అయితే ఖచ్చితంగా చదువుకుంటాను. ఇక పూజ అంతా అయిపోయిందండి. లోపల అంతా అయిపోయిన తర్వాత శుక్రవారం కదా, సాంబ్రాణి వేస్తున్నాను అనమాట. ఇంట్లో ఇలా సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిదండి. ఏదైనా మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటే బయటికి వెళ్ళిపోతుందన్నమాట. మనం ఇంట్లో కూడా ప్రశాంతంగా హాయిగా పీస్ఫుల్గా ఉంటుంది ఇల్లు కూడా. ఎలాంటి గొడవలు లేకుండా, చికాకులు లేకుండా మనకు మనశ్శాంతి ఉంటుంది. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటామన్నమాట.
శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇలా ధూపం ఇల్లంతా వేసుకుంటే చాలా మంచిదండి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటికి పోతుంది, మనకు కూడా హాయిగా ఉంటుందన్నమాట. మీరు కూడా శుక్రవారం కానీ వీలైతే మంగళవారం కానీ ఖచ్చితంగా ఇంట్లో మొత్తం సాంబ్రాణి ధూపం వేసుకోండి, చాలా మంచిది. అసలు ప్రతి చోట మనకు ఇంట్లో మంచాల కింద, బెడ్రూమ్లో, బాత్రూంలో అన్నీ మన ఇంట్లో ఎక్కడ ఉందో మొత్తం వేసుకోవాలండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట ఈ సాంబ్రాణి, చాలా మంచిది కూడా. ఎటు శుక్రవారం ఉదయాన్నే పూజ చేశాను కదా అని చెప్పేసి మొత్తం ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది. మధ్యాహ్నానికైతే రాగి సంకటి వంకాయ చేసుకొని తిన్నాము. ఇంకా తిన్నామో లేదో అంతే, ఇంకా ఫుల్ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది. గాలి, విపరీతమైన గాలి అండి, అన్నీ కొట్టుకొని పోతున్నాయి. అసలు ఇంకా అవి తీసుకోవడానికి కూడా టైం లేదనమాట. డోర్లు అన్నీ ఇంకా వెయ్యడానికి కూడా ఇద్దరు పెట్టి దొబ్బితే డోర్లు పడుతున్నాయి అన్నమాట. అంత గాలి వచ్చింది. ఇంకా సరే అన్నీ వదిలేసాము, తర్వాత వర్షం తగ్గిన తర్వాత తీసుకోవచ్చు అని చెప్పి అన్నీ కొట్టుకొని పోతున్నాయి చెట్లతో సహా. పూల చెట్లు కూడా కింద పడిపోతున్నాయి అన్నమాట. అంత గాలి వచ్చింది, వర్షం పడింది అనమాట. ఇంకా వాతావరణం అయితే బాగుంది. ఇంత ఎండల్లో ఇలాంటి వర్షం పడితే ఇంకా మనసుకు హాయిగా అనిపిస్తుంది అనమాట. అందరు కూల్, ఇంకా కూల్ అయిపోయి ఉంటారు. చాలా బాగా వర్షం పడిందనమాట. వర్షం కంటే ఎక్కువ గాలి, ఉరుములు, మెరుపులు ఇవేనండి. వర్షం తక్కువ, ఇవి వీటితోనే భయం అవుతుందన్నమాట. అంత గాలి వస్తుంది. ఇంకా ఆ విధంగా సాయంకాలం అయితే హాయిగా అనిపించింది వాతావరణం. ఈ విధంగా నేను శుక్రవారం అయితే సింపుల్గా అక్షయతృతీయ రోజు అయితే పూజ చేసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపించింది మనసుకైతే. మనం ఏం బంగారం పెట్టుకోకపోయినా తృప్తిగా పూజ చేసుకున్నాం కదా చాలు. అమ్మవారికి బియ్యం పాయసం పెట్టాను, అదే బంగారం లాగా అనమాట. పరమాన్నము ఆమెకు చాలా ఇష్టము. ఇంకా పెట్టేసి ఇంకా పూజ చేసేసుకున్నాము. సో ఈ విధంగా అయితే అక్షయతృతీయ రోజు ఈ వ్లాగ్ అండి. సింపుల్గా పూజ చేసుకున్నాను. హాయిగా సాయంత్రము వర్షం పడింది, ప్రశాంతంగా ఉంది వాతావరణం, చల్లగా అనిపించింది అనమాట. ఇంకా మీకు కూడా ఇక్కడ వర్షాలు పడుతున్నాయండి, ప్రతి చోట్ల పడుతున్నాయి అనుకుంటున్నాను. చాలా చోట్ల వర్షాలు అయితే పడుతున్నాయి. అందరూ ఇంకా కూల్ అయిపోయారనమాట జనాలు. ఎండలకు ఎంత ఎండలు ఉన్నాయి కదండి, చాలా విపరీతమైన ఎండలు ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈ సింపుల్గా అక్షయతృతీయ రోజు నేను చేసుకున్న పూజ. మీరు ఎలా చేసుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.